వ్యక్తి కొండా మురళి అని మండిపడ్డారు. తనకు ఓటమి లేదని కొండా మురళి తప్పు సమాచారం ఇస్తున్నారని, కానీ గతంలో జరిగిన కొన్ని ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయారని కూడా అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో సొంత మండలంలోనూ పార్టీని గెలిపించలేకపోయారని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
ప్రజాప్రతినిధులు జిల్లా నాయకులు ఇచ్చిన వినతి పైన వివరణ ఇవ్వమని కోరడానికి వారికి షోకాస్ నోటు కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాదు, ఈనాడు కొండమురళి పార్టీలు మారి పార్టీలు మారి అంటే అందరినీ, కానీ ఈ జిల్లాలో అన్ని పార్టీలు మారి ఏకైక వ్యక్తి కొండా దంపతులు చెప్పక తప్పదు. వాళ్ళకి రాజకీయ భిక్ష పెట్టింది టీడీపీ పార్టీ. వారు ఊరికే మా మళ్ళా దయాకరం ఉంటాడు, ఏక దయాకర్ పక్క శిష్యుడు ఆయన. 38 సంవత్సరాలు ఈ పార్టీ జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బ్రతికిచ్చిన అంటాడు, కాపాడిన అంటాడు. ఎప్పుడు పార్టీలో నేను టీడీపీ నుంచి కాంగ్రెస్ వచ్చావా? కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ పోయినావా? వైఎస్ఆర్సీపీలో ఏంటి మళ్ళీ బై ఎలక్షన్ పోటీ చేశాడు పరకాల్లో. దాని తర్వాత మళ్ళీ ఏంటంటే కాంగ్రెస్కి వచ్చావా? మళ్ళీ కాంగ్రెస్ నుంచి మళ్ళీ టీఆర్ఎస్ పోయినావా? టీఆర్ఎస్ పార్టీలో కూడా మన కాంగ్రెస్ పార్టీ పరకాల నుంచి పోటీ చేస్తే ధర్మారెడ్డి కింద ఎన్ని లక్షలు ఎన్ని వేల ఓట్లు? 47,000 ఓట్లతో ఓడిపోయాను. 47,000 ఓట్లు ఓడిపోయాను. నాకు ఓటమి లేదంటావా నాయన? నాకు ఓటమి లేదు. వరంగల్ జిల్లాలో ఉన్న నాయకులంతా నేను గెలిపించిన, నా సహకారం ఉందంటే నీ సహకారం ఎక్కువ నీకే అది బలం లేదు. కొడదలపేట పక్కన నాగరాజు గెలుపుకు నేనే అంటాడు, దేవుడి పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు నేనే గెలిపించిన అంటాడు, ఇక్కడ భూపాలపల్లి సత్య నేనే గెలిపించిన అంటాడు, దోనకలు మహబూబ్ ఇంత పెద్ద మన దేశానికే పెద్ద నాయకులు నువ్వు పార్టీ పెట్టిన ఆయన నీ దమ్ము ధైర్యం తెలుస్తుంది. ఎంపీ ఎలక్షన్ లో స్వయంగా మంత్రి ఉంటాను, నీకు వచ్చిన 9,000 7,000 ఓట్లుంటే మైనస్ ఎంత అయింది? ఇంకా ఉమ్మడి వరంగల్ జిల్లాలో అత్యధిక మైనస్ బీజేపీ లీడ్ వచ్చింది, ఒకే సీటు, అదే సీటు. నువ్వు థర్డ్ సెకండ్ టీఆర్ఎస్ ఇంత ఘోరంగా ఓడిపోయి ఘోరంగా చేసి నువ్వు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అంటావు. కాంగ్రెస్ పార్టీ చేసి వెలిగింది అసలు. ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ నాలుగు మాట తిట్టి రావడం తప్ప ఇంకేం లేదు. ఇలాంటి తప్పుడు మాట మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఎవరు సహించారు. జాగ్రత్త చెప్తాను.